నమస్తే, నేను మీ తేజ కిషోర్. ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. సో Kannada super star Darshan ఒక మర్డర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. సో దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే.
ఇప్పుడు కన్నడ సూపర్ స్టార్ దర్శన్ తెలుసు కదా హీరోగా, ఆయన ఒక మర్డర్ కేసులో అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆ మర్డర్ ఏంటి, దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి, ఏమై ఉండొచ్చు?
Basically Kannada hero Darshan first ఇతని గురించి చెప్పుకోవాలి అనుకుంటే ఫస్ట్ కెమెరామెన్ అసిస్టెంట్గా ఇండస్ట్రీలోకి వచ్చి అంచెలంచెల కెమెరామెన్ అయ్యి, డైరెక్టర్ అయ్యి, ప్రొడ్యూసర్ అయ్యి, డిస్ట్రిబ్యూటర్ అయ్యి, సింగర్, రైటర్, హీరో, ఆల్మోస్ట్ బహుముఖ ప్రజ్ఞాశాలి, ఒక రేంజ్కి వెళ్ళినటువంటి హీరో. ఇప్పుడు మనకు తెలుగులో చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ గారి లాగానే శ్రీకాంత్, జగపతి బాబు, రాజశేఖర్ ఇట్లాంటి హీరోలు కూడా ఉంటారు. స్టార్ హీరోలే వాళ్ళు కూడా, సాయి కుమార్ లాంటి వాళ్ళు.
అవును.
అట్లా ద కన్నడలో దర్శన్ కూడా ఒక మోస్తారు సీనియర్ హీరో. ఆయన కూడా ఒక మంచి స్టార్డమ్ ఉంది. అంటే ఎలా అయితే కిచ్చ సుదీప్, ఉపేంద్ర ఇట్లా మనం కొద్దిమంది శివరాజ్ కుమార్ అలా మాట్లాడుకుంటామో, ఈయన కూడా మంచి well known character. So Darshan మంచి అంటే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న అతను అండ్ డౌన్ టు ఎర్త్. వచ్చిన వాళ్ళందరితోనూ సరదాగా మాట్లాడతారు, ఫ్యాన్స్ అందరికీ సెల్ఫీలు ఇస్తారు, ఎప్పుడు ఎవరిని ఏమి అన్న దాఖలాలు లేవు. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం టంగ్ స్లిప్ అవుతూ ఉంటాడు. లాస్ట్ ఇయర్ కాక last year two years back Lakshmidevi ఇంటికి వస్తే గబుక్కున చేయి తీసుకొని లోపల బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బట్టలు ఇప్పేసేయాలి, అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోదు అని అన్నాడు. ఆ విషయానికి చాలామందికి ఒళ్ళు మండి హిందుత్వ సంఘాలన్నీ ఆయన మీద దాడి చేశాయి, రాళ్లతో కొట్టారు, ఓ ఫుల్ వివాదాలు. ఆ తర్వాత అంతకుముందు మన నిఖితతో ప్రేమ వ్యవహారం అని చెప్పేసి వాళ్ళ ఆవిడే స్వయంగా ఫలానా హీరోయిన్ నా మొగుడిని వల్లో వేసుకుందని చెప్పేసి ఒక కేసు పెట్టింది. ఆ తర్వాత ఆయన మీద గృహహింస కేసు పెట్టింది, నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు, రక్కుతున్నాడు, గిచ్చుతున్నాడు అని. ఆ టైంలో ఆయన రిమాండ్కి వెళ్ళాడు, పద్నాలుగు రోజులు జైల్లో ఉన్నాడు, ఓ యాభై వేలు ఏదో పుచికత్తు మీద విడుదలైపోయాడు. మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి బాగానే ఉంటున్నాడు, విజయలక్ష్మితోనే ఉంటున్నాడు. ఇకపోతే మళ్ళీ తర్వాత ఏమైంది, ఇప్పుడు రీసెంట్లీ పవిత్ర గౌడ అనే ఆవిడ, యాక్చువల్ విజయలక్ష్మికి ఈయనకి ఎప్పుడో టూ థౌజండ్ త్రీలోనే పెళ్ళయింది, వినీష్ అనే ఒక బాబు కూడా ఉన్నాడు, వీళ్ళ సంసారం బాగానే ఉంది. పవిత్ర గౌడ ఏమో టూ థౌజండ్ థర్టీన్లో ఇండస్ట్రీకి వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటికి పదేళ్ళు ఆల్మోస్ట్. ఈమె ఏంటంటే రీసెంట్లీ ఆమె ఇన్స్టాగ్రామ్లో ఆమె కూతురు బర్త్డే, గతంలో ఎవరినో పెళ్లి చేసుకొని విడిపోయింది, ఈయనతో రిలేషన్లో ఉంటున్నానని ఆమెకు ఆమె చెప్పుకొచ్చింది. మేము ఇద్దరం రిలేషన్లో ఉంటున్నాము పదేళ్ళుగా, వీళ్ళ ఆవిడకు కూడా తెలుసు, కానీ వాళ్ళ ఆవిడకి మేము ఉండడం ఇష్టం లేదు, అందుకే మేము చూడండి టూ థౌజండ్ సెవెంటీన్లో మేము దిగిన ఫోటో, టూ థౌజండ్ ట్వంటీలో మేము దిగిన ఫోటో అని చెప్పి పది ఫోటోలు రిలీజ్ చేసింది. దీంతో వీళ్ళ ఆవిడకి ఒళ్ళు మండింది. అండ్ వీళ్ళ ఆవిడ కాంప్రమైజ్ అయినా కూడా ఇది వీళ్ళ ఫ్యామిలీ సెంటిమెంట్. ఇక్కడ ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చింది, ఓకేనా. ఈ కొత్త క్యారెక్టర్కి ఏంటంటే రేణుకా స్వామి. ఈయన మన దర్శన్కి వీరభక్తుడు, లైక్ ఒక మంచి ఫ్యాన్ అనమాట. ఎంత ఫ్యాన్ అంటే ఆ సినిమా హిట్ అయితే హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళు, ఫ్లాప్ అయితే ఏడ్చే వాళ్ళు మనం చూసాం. ఫ్లాప్ అయితే ఇంచుమించు ఫ్యాన్కి చున్ని కట్టుకునే రకం, అంత అభిమాని. హిట్ అయినా ఫ్లాప్ అయినా రిలీజ్ రోజు ఇట్లా వీరతిలకం దిద్దే రకం అనమాట. ఆ టైప్ మనిషి. ఇతనికేమో దర్శన్ మీద వివాదాలు నచ్చట్లా. దర్శన్ ఎలా అయితే హీరోగా చూశాడో వాళ్ళ ఆవిడ్ని కూడా రాముడు సీతలా చూసేవాడు. విజయలక్ష్మికి మా అన్న అన్యాయం చేయొద్దు, మా అన్న దేవుడు, విజయలక్ష్మి మా దేవత, అట్లా ఫిక్స్ అయిపోయాడు మైండ్లో. ఒక టైప్ ఆఫ్ సైకిక్ మెంటాలిటీ ఇది. అప్పట్లో నిఖితతో రిలేషన్ ఉందని చెప్పిన తర్వాత నిఖితని చాలా ఇబ్బంది పెట్టాడు. ఇంకో ఇంకోసారి మా అన్నతో కనిపించావంటే నువ్వేం సినిమాలో నీ సంగతి చెప్తా అని బెదిరించడం. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత ఇప్పుడు పవిత్ర గౌడ, ఆమెని ఇన్స్టా ఫాలో అయ్యి తర్వాత ఆమె నెంబర్ ఎలాగోలాగో సంపాదించి ఆమెకు మెసేజ్లు పెట్టడం, వసే అది ఇది అని బూతులు తిట్టి, ఇంకోసారి మా అన్న దగ్గరికి వెళ్ళావంటే నీ సంగతి చెప్తా, మా అన్న దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య మా వదిన మాకు అన్యాయం చేస్తున్నాడు, నీ వల్ల నీ వల్ల నీ వల్ల నువ్వు అది నువ్వు ఇది అని తిట్టడం, అశ్లీల మెసేజ్లు పంపడం, ఫోటోలు పంపడం, ఇంకా బూతులే అవన్నీ చూసినా ఈమె సహించలేక ఏం చేసింది, ఇక్కడికి వెళ్ళి దర్శన్ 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 నీకు సంబంధించిన వీరాభిమాని ఒకడు నన్ను చరుచుడు ఎలా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పింది. ఆయన ఏం చేస్తాడు, వాడిని పిలిపించండి అంటే వచ్చాడు. అన్నా అట్లా కాదన్నా, నువ్వు అంటే మాకు చాలా ఇష్టం అన్నా, నిన్ను ఇట్లా చూడలేము మేము, నీ మీద ఏ వివాదం వస్తే మేము తట్టుకోలేమన్నా, ప్లీజ్ అన్నా అది ఇది. ఒరే బాబు నా వివాదం నేను చూసుకుంటా, నీకేంట్రా బాబు నొప్పి, ఎందుకు ఆమెను ఇట్లా హింస పెడుతున్నావు అంటే, లేదన్నా దాన్ని అది ఇది అని మాట్లాడితే ఈయనకు కూడా నచ్చల. రెండు పీకాడు, ఒకటి నాలుగు సార్లు తిట్టాడు, ఒకటి నాలుగు సార్లు పీకాడు. అయినా సరే ఎంత కొడితే అంతకంత రెచ్చిపోయి ఆమెను ఇంకా ఇంకా హింస పెట్టడం స్టార్ట్ చేశాడు. నాలుగు సార్లు స్టూడియోకి పిలిచి కొట్టి పంపించాడు, రెండు మూడు సార్లు ఇంకేదో ఏరియాకి ఈయన వెళ్ళి మరీ నాలుగు దాన్ని పంపించాడు. అంటే ఎంతైనా అభిమానే కదా, వాడు కూడా అడ్జస్ట్ అయ్యాడు ఎంత కొట్టినా కూడా. అన్నా నువ్వు కొట్టు తిట్టు చంపు, నువ్వు బాగుండాలన్నా, వాళ్ళ దగ్గర మాత్రం వెళ్ళొద్దన్నా, ఈ రకమైన ఆ వ్యవహారం ఇక్కడ దాకా వచ్చింది. వీళ్ళందరూ ఈ విధంగా అంటే ఈ జోన్లో ఉన్న క్రమంలో అనుకోకుండా కామాక్షి పాళ్యంలో కొంచెం ఆ బ్రిడ్జ్ దగ్గర, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బ్రిడ్జ్ కింద ఒక శవం తేలింది మొన్న జూన్ నైన్త్కి. ఎవరు దబ్బా అని పోలీసులు వెతికితే ఈయన పలానా చిత్రదుర్గకు చెందినటువంటి రేణుకాస్వామి అని చెప్పి తేలి, నెక్స్ట్ మరి ఎందుకు ఇది ఆత్మహత్య చేసుకున్నాడు అనుకున్నారు ఫస్ట్. లేదు ఇది హత్య అని తేలింది. కొన్ని కొన్ని గాయాలు అవి ఇవి ఉన్నాయి. గాయాలు ఉన్నాయంటే గతంలో కూడా ఎవరైనా తన్నొచ్చు. ఈయన సి ఇప్పుడు నాలుగు రోజుల క్రితం నేను నిన్ను బాగా కొట్టాను, ఒంటి మీద గాయాలు ఉన్నాయి. ఐదో రోజు ఎందుకో నువ్వు ఇంకేదో మనస్తాపం చేసి హుస్సేన్ సాగర్లో దూకావు, నీ శవం దొరికినప్పుడు నీకు గాయాలు ఇవి రెండు కలిపితే అది హత్య అనుకుంటారు.
అవును.
ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్లో ఇది హత్య ఏమో అనుకొని దర్యాప్తు చేస్తే ఆయన ఫోన్ తీస్తేనేమో ఈయనకి ఇంకా ఎవడికో బూతుల మెసేజ్లు, వార్నింగ్లు. ఎవరా అని చూస్తే పలానా పవిత్ర గౌడ. ఇకపోతే ఈయన నుంచి కూడా ఫోన్లు, బెదిరింపులు, ఇవన్నీ, ఈయన కూడా బతిమలాడుకోవడం ఇవన్నీ చూశారు. ఏంటమ్మా అని చెప్పి ఆ పిల్లని పిలిచి తలుపు తడితే, ఇలా ఇలా నాకు బూతు మెసేజ్లు పంపేవాడండి, నేను చాలా సీరియస్గా తీసుకొని దర్శన్కి చెప్పాను. దర్శన్కి ఎందుకు చెప్పండి, ఆ దర్శన్ నాకు కొంచెం రిలేషన్లో మంచిగా ఉన్నాడండి, నేను ఆయనకి ఏ కష్టం వచ్చినా ఆయనకే చెప్పుకుంటాను, అందుకే చెప్పుకున్నాను. మరి దర్శన్ ఏం చేశాడు, ఆయన్ని అడగండి. దర్శన్ ఏం చేశావు? ఏం లేదు సార్, నాలుగైదు సార్లు పిలిచి వార్నింగ్ ఇచ్చాను, అంతకుమించి నేను ఏం చేయలేదు. ఆయన ఎలా చనిపోయాడో మాకు తెలియదు, ఇదంతా ఏదో సంథింగ్ ఫిషీగా ఉంది, మీరే చంపుండొచ్చు ఈ వివాదంలో అని చెప్పేసి ఈయన్ని ఆ పది మందిని, కొట్టిన పది మందిని ఈయన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. కానీ నన్ను అడిగితే ఇప్పుడు రేణుకాస్వామి అనే ఆయన ఇంత సైకిక్ మెంటాలిటీ కదా, మేబీ ఎందుకు ఈ దర్శన్తో లాగానే ఇంకెంతమందితో కూడా గొడవలు పెట్టుకోవచ్చు, ఈయన మెంటాలిటీ అలా ఉంది.
అవును
వాళ్ళు ఎవరైనా కొట్టి చంపుండొచ్చు, ఇప్పుడు అనుకోకుండా దర్శన్ మీదకి వెళ్ళింది.
అవును
నిజంగా దర్శన్ చంపాలి అనుకుంటే ఈయన డైరెక్టర్, రైటర్, ప్రొడ్యూసర్ కూడా కదా, సినీ ఫక్కీలో ఏ స్టూడియోలో పూడ్చి కూడా పెట్టొచ్చు.
అవును అవును
వాడు అభిమానే, పిలిస్తే వస్తాడు, నువ్వు పిలిచినా ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాడు. ఊరికి ఇట్లా చంపి బ్రిడ్జ్ కింద పడేయాల్సిన అవసరం అయితే లేదు.
అవును
బట్ వీళ్ళు అలా అనుమానాస్పదంగా అరెస్ట్ చేశారు. మరి నన్ను అడిగితే దర్శన్ ఈ వివాదంలో లేడని అనుకో, ఎందుకంటే డౌన్ టు ఎర్త్, మరీ మనిషిని చంపే రకం అయితే కాదు. అంత చంపేవాడైతే విజయలక్ష్మితో కొన్నేళ్లుగా, ఇరవై ఏళ్ళుగా ఇంట్లో ఇబ్బందులే. ఆమె గృహహింస కేసు పెట్టింది, నిఖితతో ఉన్నప్పుడు కోర్టుకి రెండు సార్లు కేసులు పెట్టింది, జైల్లో వేయించింది. మళ్ళీ వచ్చి కాంప్రమైజ్ అయ్యి విజయలక్ష్మితోనే ఉంటున్నాడు. మనం ఇదే స్టోరీ బయట మనుషుల్లో చూస్తే పిల్లలను చంపిన వాళ్ళని చాలా మందిని చూసాం, అవునా?
అవును
బోల్డ్ అన్ని కేసులు చూసాం. బట్ ఇక్కడ అట్లా లేదు. సో దర్శన్కి ఆ క్రిమినల్ మెంటాలిటీ లేదు అనే విషయం ఇక్కడ అర్థమవుతుంది.
అవును
మేబీ అమ్మాయిల మీద మోజు అంటే అది ప్రతి ఒక్కడికి ఉండేది. అమ్మాయిల మీద మోజు ఉన్నంత మాత్రాన వాడు క్రిమినల్ కాదు, అంతే కదా.
అవును అవును
వాడేం క్రైమ్ చేయలే, ఎవరైనా సరే వాళ్ళని చంపడమో లేక ఇంకేదో చేయడమో చేయలే. ఇక్కడ అది దర్శన్ దాంట్లో మాత్రం రికార్డ్స్ మాత్రం ప్లెయిన్గానే ఉన్నాయి, కొంచెం నోటి దురుస్థానం ఉంది తప్పితే అంతకుమించి ఏం చేయాల. సో ఈ క్రైమ్ అయినా చేశాడంటే నేనైతే అనుకోను. మరి ఇంకా పోలీసులు వివరాల్లో తేల్చాల్సి ఉంది. ఆ అమ్మాయిని పవిత్ర గౌడని కూడా అరెస్ట్ చేశారంట, ఎందుకంటే మరి ఆమె కూడా ఇన్వాల్వ్ అయి ఉంది కదా బూత్ మెసేజ్లలో, ఆమెను కూడా అరెస్ట్ చేశారు, ఈయనని అరెస్ట్ చేశారు.
అవును అవును అవును
అంటే ఆమె వల్ల, అంటే హత్యకి ప్రేరేపించింది అనే విధంగా ఆమెను అరెస్ట్ చేశారు. హత్య చేశాడు అన్నట్టు ఈయనని అరెస్ట్ చేశారు. బట్ వీళ్ళు నిజంగా చేశారా లేదా తెలియదు. వీళ్ళైతే బెదిరించింది వాస్తవమే. ఐదు రోజుల తర్వాత ఆయన శవమైతే వెళ్ళాడు. ఇటు ఇటు లింకులు పెట్టారు.
అవును.
ఇది జరిగింది.